హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పండగంటేనే ముందు రోజు నుంచి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇంకా ప్రసాదాల కోసము ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి బెల్లం దాలికలు, కుడుములు కూడా చేస్తాం కదా, వాటి కోసం అయితే బియ్యం అయితే కడిగి ఆరబెట్టుకుంటున్నాను. ఆరిన తర్వాత సగమేమో తాలికల కోసం ఆడిస్తాం పిండిలాగా, ఇంకొక సగమేమో కుడుముల కోసం అయితే బియ్యం రవ్వలా ఆడిస్తాం అనమాట. ఇంట్లో కూడా పట్టుకోవచ్చు, కానీ మనం మిక్సీలో ఆడింది అయితే పిండిలాగా, లేదంటే బాగా రవ్వ రవ్వలాగా ఉంటుంది. సో అందుకని మిల్లు దగ్గర ఆడిద్దామని తీసుకెళ్ళాం అనమాట. మళ్ళీ తీసుకొచ్చాక జల్లించి పెట్టుకోవాలి రెడీగా. ఇంకా మార్కెట్లోకి అయితే పూజ సామాన్లు మొత్తం అన్నీ తీసుకుందామని స్టార్ట్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ ముందు రోజు పెద్దగా వర్షం అయితే వచ్చేది కాదు, మరీ ఇంత పెద్దవాన అయితే ఎప్పుడూ రాలేదు. చినుకులు అయితే పడేవిలేండి. వినాయక చవితి అంటే ఖచ్చితంగా వర్షం వస్తుంది ఆ రోజు, కానీ ఈసారి బాగా పెద్ద వర్షమే వచ్చిందని చెప్పాలి. మేము వెళ్ళేసరికి మబ్బుగా ఉంది, లంచ్ చేసి స్టార్ట్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ ఈ రోడ్లోనే మనకి వినాయక చవితి మార్కెట్ ఫుల్గా అన్నీ దొరికేస్తాయి అనమాట. ఫ్రూట్స్ కానీ, పువ్వులు కానీ, వినాయకుడి విగ్రహం కానీ, ఇంకా పూజకి సంబంధించిన పత్రి కానీ అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఈరోజు రేట్లు మాత్రం మామూలుగా లేవు, అసలు టాప్లో ఉన్నాయి. పువ్వులే ఒక 10 అలా వస్తున్నాయి, 50 రూపాయలంట. అవి కూడా ఫ్రెష్గా లేవండి, కానీ ఇంకెక్కడ చూసినా అలాగే ఉన్నాయని చెప్పి తీసుకున్నాము. ఇంకా వినాయకుడి విగ్రహం కోసమే ఎక్కువ టైం పట్టిందని చెప్పాలి. ఎక్కడ చూసినా మాకు మట్టి బొమ్మలు అయితే దొరకలేదు. ఎక్కువగా మట్టి బొమ్మలు ఉన్న దాని మీద గోల్డ్ కలర్వి మెరుపు అంటించడం కానీ, అలాగే కలర్స్ ఉన్నవి కానీ అలా ఉన్నాయన్నమాట. మాకు నచ్చింది ఆ సైజులో కావాల్సిన విగ్రహం అయితే దొరకలేదు. చాలా టైం పట్టింది వెతకడం కోసం. ఫైనల్లీ ఒక షాప్ దగ్గరికి వెళ్ళి సాయంత్రంలోగా తీసుకున్నాంలేండి. మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాము బొమ్మ వెతకడానికి, సాయంత్రానికి దొరికిందనమాట. షాప్లో ఒకటి తీసుకోవాలి, ఇంటి దగ్గరికి ఒకటి తీసుకోవాలి. చిన్ని గారు నేను వెళ్ళాం కాబట్టి మేమిద్దరం ఒక సైజులో ఉన్న బొమ్మ తీసుకున్నాము. తొండం కూడా ఎడం వైపు ఉన్నది, కుడివైపు ఉన్నది అని ఉంటుంది కదా, సో అవి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. వాటి కోసమే ఎక్కువ టైం పట్టేసింది. లక్కీలీ మేము వర్షం రాకముందే తీసుకొని వచ్చేసాము. తర్వాత మాత్రం పెద్ద వాన స్టార్ట్ అయ్యింది. ఇంక ఇంటికి ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత నైట్ ఓన్లీ మామిడాకులు కట్టుకొని కొబ్బరికాయలు ఒలిచి పెట్టుకున్నాం అంతే. ఇంకా పొద్దున్నే తీసుకొచ్చిన పత్రి ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వాష్ చేసుకుని పెట్టుకున్నాము. తర్వాత ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో మనం ప్రసాదాల్లో కొబ్బరికాయలు వాడతాం కాబట్టి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తే బెటర్ కదని చెప్పి అలా స్టార్ట్ చేసా ఈసారి. ఇంకా కొబ్బరి తురుము అయితే నేను ఈసారి ఈ కుడుముల్లోనూ అలాగే బెల్లం తాలికల్లో కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా శనగలు ఉన్నాయి, వాటిలో కూడా వేస్తాను. వినాయకుడికి కొబ్బరి బెల్లం అటుకులు ఇవంటే చాలా ఇష్టం కదా, సో అందుకని కొబ్బరి అన్నింటిలోనే వేసాను ఈసారి. ఇంకా ఫస్ట్ అయితే కుడుములతో స్టార్ట్ చేశాను. ఎన్ని తీసుకొచ్చినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. సో బెల్లము తీసుకొచ్చాం కానీ మా వారి షాప్లో మర్చిపోయారు తీసుకురమ్మంటే. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా ఈ కుడుములతోనే స్టార్ట్ చేశాను. ఈ లోపు అవుతూ ఉంటాయి కదా, తీసుకొస్తారు వెళ్ళని. ముందైతే ఒక కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. మరిగిన తర్వాత శనగపప్పు అయితే ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నానులేండి, ఒక హాఫ్ అన్ అవర్లో నానిపోతుంది కదా. నానిపోయిన తర్వాత అది కూడా వేసేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఆ రవ్వ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఒక 10 నిమిషాలకి మంచిగా దగ్గరికి అయిపోతుంది. తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఉండల్లా చుట్టేసుకోవాలి. మళ్ళీ ఆవిరికి పెట్టుకోవాలి కదా. చల్లారేలోపు ఇంకా బెల్లం తాలికల కోసం కూడా ఇక్కడ పిండి అయితే ఉడకపెట్టుకుంటున్నాను. ఎగ్జాక్ట్ కొలతలతో వేస్తే మనకి ఫాస్ట్గానే అయిపోతుంది. సో క్వాంటిటీస్ కూడా మన పండగలప్పుడు ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకుందాం అనుకున్నప్పుడు మాత్రం చాలా లేట్ అయిపోతుంది. మనకి ఎక్కువ టైం తీసుకునేవి బెల్లం తాలికలు. సో వాటి కోసమే ఎక్కువ టైము స్పెండ్ చేయకుండా కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకొని తర్వాత ఎప్పుడైనా కొంచెం ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే 1 కేజీ వరకు ప్రిపేర్ చేశాను, చాలా టైం పట్టేసింది అవి చేయడానికే. పూజ కూడా లేట్ అయిపోయింది, అందుకని ఈసారి క్వాంటిటీస్ అన్ని తగ్గించాను అనమాట. గ్లాస్ అండ్ హాఫ్ అలా చేశాను. ఇంకా పులిహోర కూడా నిమ్మకాయ పులిహోర చేసేస్తున్నాను. తర్వాత ఇంకా బెల్లం తల్లి కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయిలేండి. 5 రకాలు చేద్దాం అనుకున్నా కాబట్టి పులిహోర, ఇంకా బెల్లం తాలికలు, ఈ కుడుములు, శనగలు, బెల్లం స్టఫ్ పెట్టేసి మనం బియ్యం పిండి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పిండితోనే కొంచెం కజ్జికాయల్లా వేసేసి తర్వాత ఆవిరి మీద పెట్టేసుకున్నాను అన్నీను. అలాగే వినాయకుడికి ఉండ్రాళ్ళ మాల కూడా వేద్దాం అనుకుంటున్నాను, అవి కూడా పెట్టేసుకున్నాను అప్పుడే. ఇంకా ఈ శారీ అయితే లాస్ట్ టైము వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను కదా, ఆ చీరేనండి. ఇప్పుడైతే కట్టుకోవడం కుదరదు కదా, బ్లౌజ్ స్టిచ్ చేయించలేదని చెప్పి ఇంక ఇప్పుడు కట్టుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అంతే అమ్మవారి దగ్గర పెట్టింది. నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కాబట్టి అప్పుడు కట్టుకుంటూ ఉంటాను. కట్టుకొని అయితే ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ప్రసాదాలు దేవుడి దగ్గర కావాల్సినవి రెడీ చేసుకున్న తర్వాత మనం చేంజ్ చేసుకుంటే బెటర్. నుంచి ఆ శారీతో మొత్తం అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టం అని చెప్పి అవి చేసుకున్న తర్వాతే రెడీ అయ్యాను. ఇంకా విగ్రహం అయితే ఇదనమాట. ఎన్ని చూసినా నచ్చలేదు మాకు, మరీ చిన్న సైజు ఉన్నవి లేదా రంగులు వేసిన ఉన్నవి, ఇది ఒక్కటే బాగుందనమాట. సో ఈ బొమ్మే తీసుకున్నాము. వాళ్ళ దగ్గర కూడా లిమిటెడ్గా ఉన్నాయి స్టాక్ అయితే. ఈసారి ఎందుకో వినాయకుడి బొమ్మలు ఎక్కువ కనిపించలేదండి, చాలా తక్కువ కనిపించాయి. ఇంకా లక్కీది పత్రి తెచ్చుకున్న తర్వాత ఫైనల్లో నాకు జిల్లేడు పూలు కూడా తీసుకొస్తే బాగుండు అనిపించి అప్పటికప్పుడు తెప్పించుకున్నాను అనమాట. జిల్లేడు ఆకులతో పాటు పువ్వులు కూడా భలే ఉన్నాయి. కొన్ని మొగ్గలు కొన్ని ఏమో విడిచినవి ఉంటే నైటే నేను ఇలా మాలలా కట్టేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది వినాయకుడికి. అలాగే ఈ ఉండ్రాల మాల అయితే ఇంకా పొద్దున్నే కట్టుకున్నాను అనమాట. కాకపోతే తాడు కొంచెం చిన్నది పెట్టాను, మళ్ళీ తీసి మళ్ళీ పెద్ద తాడు కట్టుకొని మళ్ళీ వేసాను అనమాట. ఇంకా సైడ్స్ అయితే చిన్న అరిటాకుది తీసుకున్నాను, గెడలాంటిది. బాగా పెద్ద ఉన్నాయండి. సో అంత పెద్దవైతే మనకి ఇక్కడ ఈ ప్లేస్కి చాలా పెద్దవైపోతాయి, అలా వినాయకుడి మీద పడిపోతాయి మొత్తం బరువులాగా. సో అందుకని ఒక చిన్నది ఒక్కటే ఉంది నా కోసమే ఉన్నట్టు. సో అదొకటి అడిగి తీసుకున్నాను. కావాలంటే దీని తర్వాత మనం పాతుకోవచ్చంట, మా అమ్మాయి అయినా చెప్పారనమాట. సర్లే అని చెప్పి చిన్నదే నాకు ఇచ్చారు. తీసుకో అమ్మా, ఇంకా పెద్ద పెద్ద చెట్లు అవుతాయి త్వరగా అవుతాయి అన్నారు, కానీ మనకు అంత ప్లేస్ లేదు కదండి, అందుకే చిన్నదే తీసుకున్నాను. ఆ కార్నర్లో పెట్టేశాను. ఇంకొకటి ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ ఒక్కటే ఉంది అక్కడ. మొత్తం అయిపోయాయంట. మేము ఎర్లీగానే వెళ్ళాం కానీ అప్పటికే చిన్న మొక్కలు అయిపోయాయి, పెద్దవైతే చాలానే ఉన్నాయి.
ఎలా అయినా పెద్దవైనా చిన్నవైనా అదే కాస్ట్ చెప్తున్నారులేండి. ఇంకా వెనకాలైతే నేను పెయింట్ చేసుకున్నది ఉంది కదా క్లాత్, అదైతే పెట్టేసుకున్నాను. ఇంకా డెకరేషన్ ముందు రోజు నుంచి ఏం ప్లాన్ చేసుకోలేదు, నార్మల్గా పెట్టేద్దాంలే అనుకున్నాను. ఈసారి హాల్లో కూడా చేసుకోవట్లేదు, కిచెన్లో దేవుడి మందిరం ఉంది కదా ఆ కిందే చేసుకుంటున్నాను. ఆ పూజ కూడా ఇక్కడే చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం కూడా. కాకపోతే కొంచెం వచ్చిన వాళ్ళకి అది ఇబ్బందిగా ఉంటుంది, ఇరుకవుతుందని చెప్పి అక్కడ తాంబూలం ఇవ్వడానికి హాల్లో అయితే ఫ్రీగా ఉంటుందని అప్పుడు హాల్లో చేసుకున్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే ఈ క్లాత్ రెడీగా ఉందని చెప్పి జస్ట్ టేప్ పెట్టేసి అంటించాను అంతే. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ అవి పెట్టామనుకోండి ఆ బరువుకి ఆ క్లాత్ కూడా పడిపోతుంది. అయినా సరే మధ్య మధ్యలో పడిపోతూ ఉంది, మళ్ళీ అతికించుకుంటూ ఉన్నా అనమాట. పక్కనే జొన్నబొత్తులు ఇంకా 2 పళ్ళు పెట్టాను. మిగిలిన ఫ్రూట్స్ అన్ని పెట్టడానికి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది, అందుకని అలా ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. దీపారాధన పెట్టి వినాయకుడికి ఇష్టమైన బెల్లం ఇంకా తాంబూలం పెట్టేసి అరటిపళ్ళు పెట్టి చెరుగడ్డలు అయితే మా వారు వచ్చిన తర్వాత ఆయనతో పెట్టించాను అనమాట. మోస్ట్లీ ఆయనతో కలిసి చేసుకుందాం అనుకుంటాను ఏ పూజ అయినా. కాకపోతే షాప్లోనూ చేయాలి, ఇంటి దగ్గర చేయాలి, రెండు ఒకే టైంలో వస్తాయి కాబట్టి మ్యాక్సిమం. సో ఒకేసారి చేయడం కుదరదని చెప్పి ఇంకా ఆయన అక్కడ చేస్తూ ఉంటారు, ఇక్కడ చేస్తూ ఉంటాను. అక్కడ అయిన తర్వాత ఇక్కడికి రావాలన్నమాట. పూజ అవుతూ ఉంది, అప్పుడు వచ్చారు. బయట ఏమో పెద్ద వర్షం, పాపం తడుచుకుంటూనే వచ్చారు. అలాగే ఇంకా పిల్లలైతే పూజలో కూర్చోంటారా అంటే మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తామని చెప్పి వెళ్ళారనమాట. మళ్ళీ వాళ్ళని వెతకడానికి వెళ్ళారు. ఇది వినాయకుడికి ఇష్టమైన గరిక అనమాట. చిన్న గరిక అలాగే పెద్దది కూడా దొరికింది, రెండు తీసుకున్నానులేండి. ఆ వెనకాల అలా పెట్టేశాను. ఇంకా పత్రి అయితే మనకి 21 రకాలని చెప్పి బుక్లో ఉంటుంది, కానీ కనీసం ఒక 10 రకాలు కూడా దొరకలేదు. ఎవరి దగ్గర చూసినా ఒకటే రకాలు ఉన్నాయన్నమాట. అవే కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, వాటిని అమ్ముతున్నారు. మొత్తం ఆ కాడలతో అలా పెట్టామంటే ఇది దీపారాధన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం డిస్టర్బ్ అవుతాయని చెప్పి నేను ఇంకా కొంచెం కొంచెంగా తీసుకొని పెట్టానన్నమాట. మన దగ్గర ఉన్న వాటిల్లోనే అన్నీ ఒక్కొక్కటి తీసుకొని పెట్టుకున్నాను. తులసాకు కూడా వేయలేదు కనీసం ఇందులో, మనకు చెట్టు ఉంది కాబట్టి లక్కీలి తీసుకొని వేసుకున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, వినాయకుడికి మిగిలిన రోజుల్లో అయితే తులసాకు అసలు పెట్టకూడదు. ఈ వినాయక చవితికి మాత్రమే అన్ని పత్రులు పెట్టచ్చు. అలాగే జిల్లేడు పువ్వులన్నా యాలకుల మాలన్నా ఇష్టం కాబట్టి వినాయకుడికి నాకు యాలకుల మాల చేసే టైం లేక జిల్లేడు పువ్వులు ఒక్కటే వేసాను. ఇంక ఉండ్రాల మాల లాస్ట్ టైం కూడా వేసానండి. సో ఈసారి కూడా కుదిరింది, వేసుకున్నాను. అలా ఒక 11 ఉండ్రాళ్ళు అయితే గుచ్చేసి వేసేసుకున్నాను. వెయిట్కి ఒక్కొక్కటి పడిపోతుంది అనమాట. సర్లే దేవుడి దగ్గరే పాదాల దగ్గరే ఉంటుంది కదా అని చెప్పి నేను ఇంకా అలా ఉంచేసాను. ఇంకా తర్వాత పిల్లలు వచ్చారు, వాళ్ళతోటి గరిక ఉంటే గరిక అయితే పెట్టించాను అనమాట వినాయకుడి దగ్గర. వినాయక చవితి అంటేనే పిల్లల పండుగ, వాళ్ళతోనే చేయించాలి. వాళ్ళకి తెలియదు కాబట్టి మనం పక్కన కూర్చొని వాళ్ళతో ఒక్కొక్కటి చెప్తూ చేయించవచ్చు. నేను లాస్ట్ టైమే వినాయక చవితి చేసుకోవడం స్టార్ట్ చేశాను, మీ అందరికీ తెలుసు వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎవ్రీ ఇయర్ చేసుకుంటాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళు ఎప్పుడు చేసుకోలేదంట. సో దానికి ఆనవాయి అంటూ ఏం కాదు, కానీ ఫస్ట్ నుంచి చేసుకోలేదు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు, అందుకని వీళ్ళు కూడా చేసుకోలేదని చెప్పారంతే.
సరే నేను చేసుకుంటానని అడిగినప్పుడు చేసుకోమని చెప్పారు. సో లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, అంతా బాగానే ఉంది కదా అని చెప్పి ఇంక ఈ ఇయర్ కూడా చేసుకుంటున్నాను. సో లాస్ట్ ఇయర్ కూడా బాగా చేసుకున్నాను. ఫస్ట్ సంవత్సరం కాబట్టి కొంచెం అటు ఇటుగా లేట్గా అయ్యిందనమాట పూజ అయితే, ఒక 1 అలా అయిపోయింది. ఈసారి అయితే ఇంకా ముందే చేసుకున్నాను. ఇంక ఒకదాన్నే ప్రసాదాలు అన్నీ చేసుకోవడం కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా. సో 12 అలా అయ్యింది మేము పూజ చేసుకునేసరికి. ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. సో కొంతమంది ఎర్లీగా చేసేసుకుంటారు వ్రతకథ, కొంతమంది చదువుతారు, కొంతమంది చదవరు. నేను వ్రతకథ కూడా చదివి ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సో పూజ ఏ టైంలో చేసుకుంది, ఎంత లేట్గా చేసుకుంది అని కాకుండా భక్తితో ప్రశాంతంగా చేసుకుందే మెయిన్ కాబట్టి ఎంత టైం పట్టిందని అస్సలు చూడకూడదు. ఇంకా గుడి దగ్గరికి అయితే సాయంత్రం వెళ్తాము, ఎందుకంటే పొద్దున్నే ఈ వంటలు ఈ పూజ చేసుకోవడం అవి టైం పడుతుంది కాబట్టి గుడి దగ్గరికి వెళ్ళడం కుదరదులేండి. ఎప్పుడు మేము ఈవినింగే వెళ్తూ ఉంటాము. ఒక పుస్తకంలో అయితే చాలా ఒత్తులు ఉంటాయి. సో ఆ ఒత్తులన్నీ జాగ్రత్తగా చదవాలి. ఎంత జాగ్రత్తగా చదివినా బోల్డ్ అని మిస్టేక్స్ వచ్చాయి. లాస్ట్లో లెంపలు వేసుకొని తప్పులని క్షమించమని అడిగా అనమాట. ఇంకా తర్వాత ప్రసాదాలు పుస్తకంలో మనకు ఆర్డర్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఆ పుస్తకం చూసే ఫాలో అయిపోవచ్చండి. పర్టికులర్గా పంతులు గారు ఉండాలి, మనకి పూజ అంతా వివరించాలంటే అందరికీ కుదరకపోవచ్చు. బుక్లోనే మనకి మంత్రాలు ఇంకా పూజ ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా ఉంటుంది కాబట్టి అవన్నీ చదువుకుంటూ చేసుకున్నాను అనమాట. ఇంకా అత్తయ్య మా వారు కూడా కొంచెం ప్రసాదాలు అవి అందించారు, అక్కడ పెట్టాను. ముందే ప్రసాదాలు వడ్డించలేదనమాట. తర్వాత పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. ఎంత ఒక్కరమే చేసుకోవాలనుకున్నా ఇలాంటి పూజలప్పుడు ఒక్కరమే చేసుకుంటే ఇంకా టైం పట్టేస్తుంది. అందులోనూ పొద్దునుంచి ఏమి తినకుండా చేస్తాం కదా, ఇంకా నీరసం కూడా వస్తుంది. సో ఆ టైంకి మా వారు వచ్చారు కాబట్టి కొంచెం అవన్నీ అందించారనమాట. ఈసారి మోదకాలు చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఆ షేప్కి కొంచెం టైం పట్టేలా ఉందని చెప్పి వాటికి బదులుగా అలా లోపల స్టఫ్ చేసేసి సింపుల్గా అయిపోయా కజ్జికాయలు చేశాను అనమాట. ఇంకా వ్రతకథ పుస్తకం అయితే ఈసారి నేను తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ది ఉంది కదా అని చెప్పి ధీమాగా ఉన్నా కానీ ఆ ఇయర్ ఏమైందంటే కొనుక్కున్నది మొత్తం అన్నీ ఒక 2 పేజెస్ ఏమో ఉన్నాయి, మిగిలినవన్నీ ఎంటీ పేజెస్ అనమాట. నేను చూసుకోకుండా తీసుకున్నాను. ఈసారి అయితే భరత్ స్కూల్లో ఒక బుక్ ఇచ్చారు, అలాగే షాప్ దగ్గర కూడా కొన్ని పంచారనమాట బుక్స్, బొమ్మలు కూడా పంచారు మట్టివి. ఆ బొమ్మలు అయితే మనకు దొరకలేదులేండి, బుక్ మాత్రం ఒకటి దొరికింది. అలాగే భరత్ కూడా తీసుకొచ్చాడు కాబట్టి ఆ పుస్తకాన్ని ఫాలో అయ్యి పూజ చేసుకున్నాను. మ్యాక్సిమం అన్ని పుస్తకాల్లో ఒకేలా ఉంటుంది, కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి అంతే. మనకి మెయిన్ కొన్ని స్టార్టింగ్లో చదివే మంత్రాలు, అలాగే వ్రత కథ ఖచ్చితంగా చదువుకోవాలి. కథ పూర్తయిన తర్వాత అందరూ అక్షింతలు వేసుకోవాలి. మనకి కథలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి ఆ రోజు అందరూ నీలాప నిందలు పొందకుండా ఉండడానికి అక్షింతలు వేసుకోవాలని చెప్పి, అందుకే మనకి గుడికి వెళ్ళినా ఖచ్చితంగా అక్షింతలు వేస్తారు. నైవేద్యం పెట్టేసి దేవుడికి చూపించేసి హారతి ఇచ్చి దండం పెట్టేసుకున్నాం అందరము. ఇవాళ ఆద్య నేను భరత్ కూడా మ్యాచింగ్ వేసుకున్నాం అన్నమాట అనుకోకుండా. పిల్లలకైతే కొత్త డ్రెస్సెస్ ఏం తీసుకోలేదులేండి, నాకైతే ఉంది కదా అని చెప్పి ఇంకా కుట్టించుకున్నాను. ఇంకా భరత్కి అయితే మన బర్త్డే డ్రెస్ ఉంది కదా అది వేసుకున్నాడు. ఇంకా ఆద్య అయితే తనకు నచ్చిందని చెప్పి ఆ ఫ్రాక్ తీసుకొని వేసుకుందనమాట, అనుకోకుండా అలా మ్యాచ్ అయినాయి.
టోపీ అయితే ఇంకా పెద్దది ఉంది, కానీ అది అస్సలు సెట్ అవ్వలేదు, అక్కడ పడిపోతుంది అనమాట. చాలా ట్రై చేశాను కానీ అది బాగుంది ఆ గొడుగులాగా. సో కానీ ఇంకా ఈ చిన్నది కూడా ఉంది కదా, ఇవైతే ఎగ్జాక్ట్గా సెట్ అయింది పడిపోకుండా అని చెప్పి ఇంకా అలా ఉంచాను. దీపారాధన అది ఉంటుంది కాబట్టి మనం పెట్టేటప్పుడు అన్నీ చూసుకొని జాగ్రత్తగా పెట్టాలి. ఇంకా పాలి లేదండి మాకు, అందుకని ఇంకా పాలి పెట్టుకోలేదు. ఫ్రూట్స్ అన్నీ అలా కింద పెట్టేస్తాం అంతే. ఇంకా కొంతమంది కలసం కూడా పెట్టుకుంటారు, సో మేము ఇంకా కలసం కూడా పెట్టము. ఆ దేవుడి దగ్గర నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే ఖర్చు అది చేసుకుంటాం అనమాట. ఇంకా అత్తయ్య మా వాళ్ళు కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా పిల్లల చేత కూడా పెట్టించాను. అలాగే పిల్లల బుక్స్ కూడా అక్కడ పెట్టి పసుపుతోటి ఓమని కూడా తర్వాత రాసాను అనమాట. ఈ 9 రోజులు కూడా చక్కగా దేవుణ్ణి నిలబెట్టిన చోట పూజలు జరుగుతూ ఉంటాయి. సో పిల్లల్ని తీసుకెళ్ళి కుదిరితే దండం పెట్టించడం చాలా మంచిది. ఏమైనా చదువులో కొంచెం డల్గా ఉన్నా కొంచెం ఇంప్రూవ్ అవుతారనమాట. సో మాకు దగ్గరలో ఉన్నాయి కాబట్టి మేము కూడా ఎప్పుడైనా తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి కుదిరితే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కాసేపటికి కొంచెం పానకం తీసుకొని నోట్లో వేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం తిని ఇంకా దేవుడి దగ్గర పెట్టినవి తీసుకొని అవే తింటాను నేను. ఇంకా అత్తయ్య అయితే కూర కూడా చేశారులేండి, ఆనకాయ వండారు పాలు వేసి. ఇంకా ఇవే ఎక్కువైపోతాయి, ఇంకా అవి తినలేము. శారీ చేంజ్ చేసేసుకొని డ్రెస్ అయితే వేసేసుకున్నానులేండి. సాయంత్రం మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కట్టుకోవాలి అందుకని. ఇంకా వర్షం అయితే పొద్దున్న చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది పూజ చేసుకునే టైంలో. ఇప్పుడైతే కొంచెం తగ్గింది కానీ ఇంకా పడుతున్నాయి చినుకులు. ఇంకా మా వాళ్ళందరూ భోజనం చేసేసిన తర్వాత ఇంక గుడి దగ్గరికి వెళ్దామని రెడీ అవుతున్నారన్నమాట. పొద్దున్న నుంచి వెళ్దాం నాన్న అంటుంది ఆద్య. సర్లే ఒకసారి తీసుకెళ్ళి రండి అని చెప్పాను. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది, గొడుగులు వేసుకొని ఒకసారి వెళ్ళి వచ్చేస్తారనమాట. మళ్ళీ సాయంత్రం నిదానంగా తీసుకెళ్తాము. వాళ్ళు అలా వెళ్ళారు కదా అని చెప్పి ఈ లోపు నేను ఓం గం గణపతి నమః అని చెప్పి 108 సార్లు అయితే రాసుకున్నాను దేవుడి దగ్గర కూర్చొని. ఇంకా దేవుణ్ణి అయితే కొంతమంది థర్డ్ డే అలా కదుపుతారు. మేమైతే మ్యాక్సిమం ఆ రోజే సాయంత్రం 4:30 5 ఆ టైంకి అయితే దేవుణ్ణి కదిపేస్తాము. యథాస్థానంలో ఉంచుతున్నాం స్వామి అని అనుకొని దేవుణ్ణి కదపాలి, పసుపు గణపతిని, అలాగే మనం పెట్టుకున్న ఈ విగ్రహాన్ని కూడా. ఇంకా దేవుడి దగ్గర ఉన్నవన్నీ తీసేసుకొని తినే పండ్లు అయితే మనం తీసుకోవచ్చు. మిగిలినవి కలపాలనుకున్నవి దేవుడితో పాటు కలపచ్చు. ఇంకా పత్రి, పువ్వులు, దేవుడికి సంబంధించినవన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. ఆద్య అయితే దేవుణ్ణి ఎందుకమ్మా అప్పుడే తీసేస్తున్నావు అని అడుగుతుంది అనమాట. పూజ చేసేసుకున్నాం కదా, నిమజ్జనం చేయాలి అని చెప్తున్నాను. ఇంకా పత్రి, దేవుణ్ణి అన్నీ ఒక కవర్లో వేసేసుకొని గోదావరి దగ్గరికి అయితే వెళ్తాము. మాకు దగ్గరగా గోదావరి ఉంది కాబట్టి ఇంకా చెరువు ఏదైనా పారనీటిలో కలుపుకోవచ్చు. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి కూడా కదపాలి. పొద్దున్న పూజ చేసి వచ్చారు కదా, మాతో పాటు ఎప్పుడు పిల్లల్ని కూడా తీసుకెళ్తూ ఉంటాము నిమజ్జనం చేసినప్పుడు కూడా. ఈసారి అయితే ఇంకా భరత్ రాలేదులేండి, గుడి దగ్గర నిలబెట్టారు కదా విగ్రహాన్ని, సో అక్కడే ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారని చెప్పి ఇంకా ఆద్య నేను మా వారు వెళ్తాం అనమాట. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దేవుణ్ణి కలిపేసి ఇంకా గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నిన్న మార్కెట్ చూపించాను కదా, సో ఎలా ఉందో ఈరోజు మొత్తం ఖాళీ అనమాట. ఇంకా అక్కడ మార్కెట్లో ఉన్న దేవుళ్ళందరినీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా గోదావరి దగ్గర అయితే వాటర్ మొన్న ఫుల్గా వచ్చేసింది అనమాట. పంట కూడా కొన్ని రోజులు ఆపేశారు, చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయని చెప్పి. ఈ రోజు నుంచి అనుకుంటా పంట తిరుగుతుంది. మేము వచ్చేసరికి పంటలోంచి జనం దిగుతున్నారనమాట. చాలామంది అయితే దేవుని కలిపేసిన తర్వాత పత్రి కలపడానికి వస్తారు కదా, అందరూ కలుపుతూ ఉన్నారు. ఆది అయితే వాళ్ళ డాడీతో పాటు నేను కూడా వస్తాను డాడీ, నేను కలుపుతాను దేవుణ్ణి అంటుంది.
మ్యాక్సిమం అందరూ ఈరోజే కలిపేస్తున్నట్టున్నారు, ఎక్కువ మంది జనమే వచ్చి వెళ్ళిపోయారు కూడా. మరి నెక్స్ట్ డే రాకముందే కలపాలి కాబట్టి అందరూ ముందే వచ్చి కలిపేస్తూ ఉన్నారు. గోదావరిలో అయితే వాటర్ ఇప్పటికీ ఫుల్గానే ఉన్నాయి. మొన్న అయితే ఇంకా ఫుల్గా ఉన్నాయంట. గోదావరి చూడడానికి కూడా చాలామంది వచ్చారంట. మ్యాక్సిమం అందరూ మట్టి వినాయకుడినే పెట్టుకొని ఉంటారు. మనకి పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండానే మట్టి వినాయకుడిని పెట్టుకొని పూజ చేయమని చెప్పారు. మనం వాటర్లో కలిపిన మనం తయారు చేసే బొమ్మలు చాలా కెమికల్స్ తోటి కలర్స్ తోటి వేసి ఉంటాయి కాబట్టి అలాంటివి యూజ్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే గోదావరిలో కూడా బోల్డన్ని చేపలు, రొయ్యలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటికి ఏ హాని జరగకుండా ఉంటుందన్నమాట. ఇంక ఈ ఆకులు అన్నీ కలిసిపోయాయి కాబట్టి పర్వాలేదు. ఫ్రూట్స్ లాంటివి అయితే వాటికి ఫుడ్లా పనికొస్తాయి. ఏదైనా మనం ముందు చేసేటప్పుడు తర్వాత దానికోసం కూడా ఆలోచించి చేసుకోవాలి. పూజ చేసుకోవడం కోసం అని చెప్పి కలర్ఫుల్ గణేష్ని తీసుకొస్తాం, కానీ వాటిలో కలిపేటప్పుడు కూడా ఆ వాటర్లో ఉన్న వాటికి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా చూసుకోవాలన్నమాట. గోదావరి ఇక్కడ నేను చూస్తుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉందో. ఎర్రనీళ్ళు వచ్చాయి, బోల్డెన్ చేపలు కూడా వస్తాయి అనుకుంటే ఇప్పుడు. అలా గోదావరిలో అయితే నిమజ్జనం కూడా చేసేసాము. ఇంకా తర్వాత అలా రోడ్డు మీద చాలామంది విఘ్నేశ్వరుని పెట్టారు కదా, సో అక్కడ చూస్తూ వెళ్దామని చెప్పి అలా చూస్తూ వెళ్తున్నాం అనమాట. బండి మీద విగ్రహాలన్నీ భలే ఉన్నాయి అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయన్నమాట. ఇంకా ప్రసాదం తీసుకొచ్చాము ఆవుకు పెట్టడానికి. నేను ఇంకా కవర్ ఇలా తీసానో లేదో ఆవు తినడానికి పరిగెట్టుకుంటూ వచ్చేసింది. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, ఇంకా నేను అలా వేసేసాను అక్కడ. అసలే కొమ్ములు ఉన్నాయి కదా, ఇంకా పొడిచిందంటే అంతే. తర్వాత చాలా హైట్ ఉన్న ఈ గణేష్ని చూడడానికి వచ్చామన్నమాట. సైడ్ గుర్రాలతోటి చాలా హైట్లో ఉన్నారు ఈ గణేష్ అయితే. ఇంకా తర్వాత కొంచెం డిఫరెంట్గా ఈసారి పెట్టారంట. నాకు ఎక్కడ ఇంత క్రియేటివిటీగా కనిపించలేదు. సో మొత్తం నెమలి ఈకలు ఉంటాయి కదా, ఆ నెమలి ఈకలతో చేశారనమాట వినాయకుడిని మొత్తం. అక్కడ చెప్పారనమాట ఒకరు, అక్కడ ఇంకా బాగున్నారు వినాయకుడు, నెమలి పింఛాలతో చేశారని చెప్పి. ఇప్పటి వరకు ఎవరు చేసినట్టు చూడలేదు నేను, సో ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చాలా క్రియేటివిటీ ఉండాలి ఇలా వినాయకుడిని నెమలి ఈకలతో చేయాలంటే. పక్కనే నెమలిని కూడా పెట్టారనమాట. మేము వెళ్ళేసరికి పూజ జరుగుతూ ఉంది. ఇంకా దండం పెట్టేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళాలి కదా, అందరం స్నానాలు చేసి గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఇంకా నేను తీసుకున్న నల్లపూసలు మీకు క్లియర్గా చూపించలేదు కదండి. ఇది అష్టలక్ష్మిలో ఉన్న లాకెట్తో వచ్చిందనమాట, లాంగ్ నల్లపూసలు. లాకెట్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్లీ ఇప్పటికి దొరికింది నాకు. ఇంకా పువ్వులు అయితే పొద్దున్న తీసుకోవడం కుదరలేదులేండి. పువ్వుల రేట్ కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పి నేనే డ్రాప్ అయ్యాను ఈసారి. సర్లే చామంతి పూలు గులాబీ పూలు ఉన్నాయి కదా అవి పెట్టేసుకుందాం అనుకున్నాను. ఈలోపు మా వారు ఇంకా సాయంత్రం పువ్వులు తీసుకొస్తానని చెప్పి వెళ్ళి తీసుకొచ్చారనమాట. అదే కొన్ని పెట్టేసి నేను కూడా కొన్ని పెట్టేసుకున్నాను. ఇంకా గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చిన్న శివాలయం దగ్గర కూడా వినాయకుడిని పెడతారనమాట. ఫస్ట్ అక్కడికైతే వెళ్ళి గంజలం దండం పెట్టేసుకున్నాము. ఈ తాతయ్య గారు అయితే చాలా ఓపికగా వచ్చిన వాళ్ళందరినీ పలకరించి మాట్లాడుతున్నారనమాట. ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడ పెద్ద గణేషుని పెట్టారు కదా బాలగణపతి స్వామి వారి గుడి దగ్గర. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్లో లైటింగ్ అంతా పెడతారు ఎవ్రీ ఇయర్. ఇక్కడైతే ప్రతిరోజు ఎవరో ఒకరు జంట కూర్చొని పూజలు అయితే చేయించుకుంటారనమాట.
ఈ పైన స్టేజ్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. పొద్దున్న సాయంత్రం పూజలు జరుగుతూ ఉంటాయి. అందరినీ పిలుస్తారు, మైక్లో చెప్తారు పూజలు జరుగుతున్నాయి, అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోండి అని చెప్పి. సో ఇంకా ఈవినింగ్ మొన్న పెళ్ళైన జంట ఉన్నారు కదా, సో ఇద్దరు కొత్త జంటలు అనమాట, వాళ్ళు చేయించుకున్నారు పూజ. పూజ అయిపోయిన తర్వాత అందరూ ప్రసాదాలు తీసేసుకున్నారు. మేమైతే ఇక్కడ కాసేపు కూర్చొని తర్వాత వెళ్ళాం అనమాట. ఈసారి వినాయక చవితి కూడా వినాయకుడికి ఇష్టమైన బుధవారం రోజు వచ్చింది కదా, అందులోనే అందరికీ హాలిడే కాబట్టి మ్యాక్సిమం అందరూ వచ్చారు సాయంత్రం పూజకు కూడా. ఇంకా మా వినాయకుడిని కూడా చూపించేయాలి కదా మీకు, ముందే చూపించాను అనుకోండి. స్టేజ్ మీద పెట్టిన తర్వాత పూజలు జరుగుతున్నప్పుడు మా వినాయకుడు అయితే ఇంత నిండుగా ఉన్నారనమాట. ఈ సంవత్సరం వినాయక చవితి అయితే ఇలా జరిగిందనమాట. మీరందరూ కూడా ఈ వినాయక చవితి బాగా చేసుకున్నారనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి.
ఫైనల్లీ గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే టిఫిన్ కానీ ఇంకా పొద్దున్న ప్రసాదాలు అయితే చాలా ఉన్నాయి. సో అవే సరిపోతాయి మాకు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.